భరత్ కుండు ఇక్కడ పద్నాలుగేళ్ల పాటు రాముడి యొక్క పాదుకలు పెట్టుకొని ఆ, bharathudu ఇక్కడ తపస్సు చేశాడు. అందుకు గుర్తుగా వెలిసిన గుహ ఇది. ఇక్కడ bharathudu తన అన్న కోసం తీవ్రంగా ఎదురు చూసి పద్నాలుగేళ్ల పాటు ఆయన పాదుకలను పెట్టుకొని ఆ, ఇక్కడ తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసిన దృశ్యానికి సంబంధించిన ఆ, ఆ, చిత్రణ ఇది. ఆ తర్వాత తన అన్న పద్నాలుగేళ్ళు దాటాక కూడా ఇంకా రాలేదేంటి అని చెప్పేసి తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్న సమయంలో ఇక్కడికి సడన్గా ఆ బ్రాహ్మణ రూపంలో హనుమంతుడు వచ్చి ఆ భరతుడి యొక్క విచారాన్ని తొలగిస్తూ, మీ అన్నయ్య Ayodhyaకి రావణ సంహారం తర్వాత మీ వదినమ్మతో కలిసి విజయుడై ఇక్కడికి వస్తున్నాడయ్యా అని చెప్పి చెప్పిన తర్వాత bharathudu ఎంతో సంతుష్టి వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇది భరతుడి యొక్క తపస్సు.